ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఈడీ టాప్ గేర్ వేస్తుంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ లక్ష్యంగా మేజర్ ఆపరేషన్ కు సిద్ధమైంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది అటు కవిత విషయంలో జరిగినట్లే ఇటు ఢిల్లీ సీఎం విషయంలో కూడా జరగబోతుందా? ఆల్రెడీ ఇటు సర్చ్ వారెంట్ తో ఈడీ బృందం అక్కడ ఉంటే ఇంత భారీగా బలగాలు అక్కడ సీఎం ఇంటి ముందు పహారా కాయడం దీన్ని ఏ రకంగా చూడాలి? అంటే కేజ్రీవాల్ అరెస్ట్ కాబోతున్నారు అనుకోవచ్చా?
Sunitha, good evening. మొత్తానికి ఈ రోజు అంటే కోర్టు నుంచి ఎప్పుడైతే ఆదేశాలు రావడం జరిగిందో, అంటే అరే విచారించుకోవడానికి ఇబ్బంది ఏం లేదు, బట్ అరెస్ట్ కాకుండా మాత్రం మేము ఆదేశం ఇవ్వలేమంటూ కూడా ఎప్పుడైతే కోర్టు నుంచి ఒక స్టేట్మెంట్ రావడం జరిగిందో, సో వెంటనే ఈడీ అధికారులు అలర్ట్ కావడం జరిగింది. దీంట్లో భాగంగా సో అంటే ఇప్పటికే అటు విచారణ కూడా పన్నెండు మంది అధికారులతోటి ఈడీ విచారణ అంటే సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీంట్లో కీలకమైనటువంటి వ్యక్తులందరినీ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్య కవిత విషయంలో ఎట్లాంటి సిచ్యువేషన్ అయితే మనం చూసినామో సేమ్ సిచ్యువేషన్ అటు కేజ్రీవాల్ విషయంలో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలంటే లేదంటే ఒక ముఖ్యమంత్రి ఇంట్లో సోదాలు నిర్వహించాలంటే ఖచ్చితంగా కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ పద్ధతి ప్రకారమే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది, సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ అరెస్ట్ చేస్తారా లేదా అన్నది మాత్రం ప్రధానంగా ఒక సందిగ్ధం కనిపిస్తోంది. కవిత విషయంలో కూడా సేమ్ ఇట్లాంటి సీనే మనకు కనిపించింది. సోదాలు మాత్రమే అనుకున్నాం, బట్ ఈ టైంకి కవితను అరెస్ట్ చేయడం జరిగింది రాత్రిపూట చీకటి పడ్డ తర్వాత. సో ఇప్పుడు ఢిల్లీలో ముఖ్యమంత్రి arvind kejriwal విషయం కూడా అదే సిచ్యువేషన్స్, అవే సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. సో ఏ క్షణమైనా కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇప్పటి వరకు జరిగినటువంటి ఏవైతే పరిణామాలు ఉన్నాయో. మరి ముఖ్యంగా దీనికి తోడు ఈ మధ్య కాలంలో మనీష్ సిసోడియా బెయిల్ పిటిషన్ పైన కూడా వాదనలు వినిపించాయి. మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఇప్పటికీ అరెస్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు బెయిల్ కు అప్లై చేసుకున్న అప్లై చేసుకున్నా గానీ బెయిల్ మంజూరు కాలేదు. మరొక వైపు ఈడీ ఈడీ తరపు న్యాయవాదులు కూడా చాలా బలంగా కోర్టులో వినిపించడం జరిగింది, రౌస్ అవెన్యూ కోర్టులో. ఇంకా దీంట్లో హై ప్రొఫైల్డ్ అంటే హై ప్రొఫైల్డ్ వ్యక్తులు ఉన్నారు, ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వీళ్ళందరినీ కూడా విచారించి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో మనీష్ సిసోడియాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ ఇవ్వద్దంటూ కూడా ఈడీ తరపు న్యాయవాదులు మాట్లాడడం జరిగింది. దీంట్లో భాగంగా అటు కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ నివాసంలో సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాలు నిర్వహించిన తర్వాత ఏం జరగబోతోంది, అరెస్ట్ చేయబోతున్నారా? ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం సో ఈడీ ఏ క్షణమైనా అరెస్ట్ చేసే ఛాన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికీ తొమ్మిది సార్లు విచారణకు పిలిస్తే తొమ్మిది సార్లు కూడా ఈడీ విచారణకు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ హాజరు కాలేదు. బట్ కోర్టు నుంచి మాత్రం ముందస్తు బెయిల్ అప్లై చేయడం జరిగింది. బట్ ఈసారి మాత్రం బెయిల్ ఇవ్వలేము, ఖచ్చితంగా సోదాలు అంటే ఈడీకి కొంత ఫ్రీడమ్ మాత్రం ఇచ్చింది స్పష్టంగా కనిపిస్తుంది. సో అరెస్ట్ జరగబోతోందా అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కేసు గత రెండు సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా కదులుతుంది. చివరాఖరికి ఇప్పటికే అటు మనీష్ సిసోడియాను కానీ, లేదంటే మాగుంట రాఘవ కానీ, లేదంటే గోరంట్ల బుచ్చిబాబు కానీ, అరుణ్ అరవింద్ కానీ, అరవింద్ అరుణ్ రామచంద్ర పిళ్ళై కానీ, సో అందరినీ కూడా విచారించినటువంటి ఈడీ అధికారులు ఆఖరికి కవితను చేరుకోవడం జరిగింది. కవితను కూడా విచారించినటువంటి నేపథ్యంలో చాలా వరకు అంటే ఈ పాలసీ ఏదైతే ఉందో ఈ పాలసీతో డబ్బులు అక్రమంగా సంపాదించి ఆప్కు ఇచ్చారు, వంద కోట్ల రూపాయల ముడుపులు అప్పజెప్పారు అన్నది కవిత పైన ఉన్నటువంటి ప్రధానమైన అభియోగం. సో దీంట్లో భాగంగా కస్టడీ తీసుకోవడం జరిగింది. కస్టడీ తీసుకుని కవితను విచారిస్తున్నారు. ఈ విచారణలో భాగంగా వంద కోట్ల చుట్టే విచారణ జరుగుతోంది. కవితను విచారిస్తున్నప్పుడు అంటే అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ వంద కోట్ల ముడుపులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ పాలసీని క్రియేట్ చేసింది ఎవరు, ఈ పాలసీ ఎక్కడ డెవలప్ చేయడం జరిగింది, వీటన్నిటికి సంబంధించి రెండు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా సేకరించడం జరిగింది. ఇప్పటికే మిగతా ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించడం జరిగింది. సో కవితను వంద కోట్లు ఎక్కడికి వచ్చాయి, ఎక్కడి నుంచి ఇచ్చారు, ఇవన్నీ కూడా ప్రధానంగా కనిపిస్తోంది. రైట్, మనకు బ్రేకింగ్ కూడా అందుతోంది. అటు సీఎం సీఎం బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లన్నీ కూడా సీజ్ చేసింది స్పష్టంగా కనిపిస్తోంది. కవిత విషయంలో కూడా ఇదే జరిగింది. కవిత భర్త అనిల్ గాని, కవిత ఫోన్లు గాని, కవిత పిఏలు గాని వీళ్ళందరి ఫోన్లు కూడా ఆ రోజు సీజ్ చేయడం జరిగింది. సీఎం ఫోన్ లోని సమాచారం ఆధారంగానే కేజ్రీవాల్ ని ప్రశ్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే కవిత విషయంలో పన్నెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నటువంటి ఈడీ అధికారులు దాంట్లో భాగంగానే విచారణ కొనసాగిస్తున్నారు. మరొక వైపు ఇటు ముఖ్యమంత్రి ఫోన్ ని కూడా సీజ్ చేసింది స్పష్టంగా కనిపిస్తోంది. సో ఈడీ అధికారులు చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి ఫోన్ సంభాషణ గానీ, ఫోన్ లో ఉన్నటువంటి డేటా గానీ సేకరించే పనిలో ఉన్నారు. సో దాన్ని సీజ్ చేసి రిట్రైవ్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే కవిత విషయంలో కూడా సేమ్ ఇవే సీన్లు నడిచాయి. సో కవిత అరెస్ట్ అయిన తర్వాత, కస్టడీకి తీసుకున్నటువంటి తర్వాత డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాయి, గోవా ఎన్నికల్లో ఎంత ఖర్చు పెట్టారు, సో ఇట్లాంటి అన్ని విషయాలు కూడా ప్రధానంగా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కవిత తర్వాత చివరాఖరికి అటు arvind kejriwal దగ్గరికి ఈడీ చేరుకుంది. మరొక వైపు కోర్టు కూడా ముందస్తు బెయిల్ ఇవ్వకుండా, అంటే మేము విచారణకు ఆదేశాలు ఇవ్వకుండా ఆపలేము, విచారణకు హాజరు కావాల్సిందే అంటూ కూడా కోర్టు కూడా ఒక రకంగా కోర్టులో చుక్కెదురే కేజ్రీవాల్ అని చెప్పాలి. ఇప్పటికే ఈ కేసులో మనీష్
ఎస్ శ్రీకాంత్, ఇవన్నీ చూస్తుంటే కూడా ఈడీ బృందం దూకుడు చూస్తుంటే ఆల్రెడీ అటుపక్క ఆప్ నేతలు కూడా సుప్రీంకోర్టు తలుపులు తట్టినట్టు తెలుస్తుంది. అంటే ఈ విషయంలో ఆయనకి బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా ఏంటి? దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
ఎస్ సునీత, అంటే బెయిల్ వచ్చే అంశం అంటే ప్రస్తుతానికి సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి ఒక రైడ్ నడుస్తుంది. రైడ్ తర్వాత అరెస్ట్ చేయబోతున్నారా, అరెస్ట్ వారెంట్ ఇవ్వబోతున్నారా, సో దీంట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. సో ఒకవేళ అదే జరిగితే కనుక దీంట్లో ఇంకా హై ప్రొఫైల్ ఉన్నారు, సో వాళ్ళందరినీ కూడా విచారించాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఇప్పటికే ఈడీ తరపునటువంటి న్యాయవాదులు కోర్టు ముందు చెప్పడం జరిగింది రౌస్ అవెన్యూ కోర్టులో. సో దాంట్లో భాగంగా ఆ హై ప్రొఫైల్డ్ కేసు అంటే ఎవరైతే ఉన్నారో లీడర్స్ కానీ, లేదంటే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు కానీ, ఒకవైపు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఇటు ఏకంగా ఢిల్లీ ముఖ్యమంత్రి. సో ముఖ్యమంత్రిని టచ్ చేస్తున్నటువంటి క్రమంలో చాలా బందోబస్తు కూడా భారీగా ఉన్నారు. ఇప్పటికే పోలీస్ బందోబస్తు మోహరించడం జరిగింది. అటు arvind kejriwal ఇంటి దగ్గర కూడా ఒక ఉత్కంఠ భరితమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. దేశంలో ఒక సంచలనాత్మకమైనటువంటి పరిణామం జరగబోతోందా? ఢిల్లీ భారతదేశానికి గుండెకాయటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal ఇంట్లో సోదాలు జరుగుతున్నాయి. ఈడీ అధికారులు రైడ్ నిర్వహిస్తున్నారు పన్నెండు అధికారులతోటి. ఏ క్షణమైనా కవిత విషయంలో ఏదైతే సీన్ జరిగిందో సేమ్ సీన్ ఢిల్లీలో ముఖ్యమంత్రిని అరెస్టు చేయబోతున్నారా అన్నది ప్రధానంగా కనిపిస్తుంది. సో అరెస్టు తర్వాత
ఎస్ శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే కూడా ఇప్పుడు ఆల్రెడీ ఈడీ కస్టడీలో కవిత ఉన్నారు, ఢిల్లీలోనే ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ విషయాలు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇటు ఏదైతే వంద కోట్ల చుట్టూ కూడా అంశం అయితే వెళ్తుంది. మరి ఇలాంటి టైంలో కవితను అదేవిధంగా కేజ్రీవాల్ ను ఒకే దగ్గర ఉంచి ఈడీ ప్రశ్నించే ఛాన్స్ ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా ఈడీ ముఖ్య ఉద్దేశం కూడా అదే. ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే విచారిస్తున్నారు. గతంలో కూడా అందరినీ కలిపి విచారించినటువంటి సందర్భం ఉంది. సో ఈసారి కూడా కవితను అరెస్ట్ చేసిన తర్వాత